భాష గురించి బాగా చర్చ జరుగుతుంది. Tamil Nadu లాంటి రాష్ట్రాన్ని హిందీని అధికారిక భాష అంటున్నారు, మాపై బలవంతంగా రుద్దుతున్నారు, మాకు hindi వద్దు అంటున్నారు.
అవునండి,
అంటే ఎట్లా సార్? అంటే ఇది bjp మా పైన బలవంతంగా ఈ భాషను రుద్దే ప్రయత్నం చేస్తుందని ఆరోపణలు.
వాస్తవానికి ఈ ఆరోపణ కాంగ్రెస్ పైన చాలా కాలం వేసింది dmk. dmk మొట్టమొదట hindi వ్యతిరేక ఉద్యమం ఏదైతే చేపట్టిందో అది 1960స్లో Lal Bahadur Shastri ప్రభుత్వము దేశమంతటా కూడా hindi భాషను తేవాలి అని భావించినప్పుడు అధికార భాషగా చేయాలి. ఎందుకంటే రాజ్యాంగ నిర్మాణ సమయంలో ఆ ప్రశ్నని మనం 10 సంవత్సరాల వరకు ఈ దేశంలో ఇంగ్లీష్ అధికార భాషగా ఉండాలి అని చెప్పి రాజ్యాంగ నిర్మాణ సభలో నిర్ణయించారు. నిర్ణయించిన తర్వాత 10 సంవత్సరాలు అయిన తర్వాత తీసుకుని రావాలని ప్రయత్నించినటువంటి వ్యక్తి Lal Bahadur Shastri. సో dmk పోరాడింది ఎవరి మీద? Lal Bahadur Shastri వంటి మొక్కవోని దేశభక్తుడి మీద. ఈరోజు మోదీ మీద పోరాడుతున్నారు. కాబట్టి వాళ్ళు నెహ్రూ, ఇందిరాగాంధీ, ఆ తర్వాత వచ్చిన రాజీవ్ గాంధీ, వీళ్ళందరి మీద hindi వ్యతిరేకంగా వాళ్ళు పోరాడుతూ వచ్చినటువంటి hindi అన్నటువంటి ఆలోచన ఏదైతుందో, ఈ మధ్య ఒక వీడియో వచ్చింది, hindi మాకు వద్దు అనేటటువంటి ద్రవిడ మంత్రి ఒక ఆయన బక్రీద్ సందర్భంగా ఒక మసీద్ దగ్గరకు వెళ్ళి తమిళ ముస్లింలతో ఉర్దూలో మాట్లాడు. సో hindi వ్యతిరేకత రాజకీయము మాత్రమే. You have no problem speaking in Urdu. హిందీకి ఉర్దూకి తేడా ఏముంది? హిందీకి ఉర్దూకి ఈరోజు hindi సినిమాలని చెప్పే దాంట్లో వచ్చే పాటలంతా ఉర్దూయే. తమిళ సినిమాల డబ్బింగ్ హిందీలో చేస్తే అభ్యంతరం లేదు. ముస్లిం ఓటర్ల దగ్గరికి బక్రీద్ సందర్భంగా వెళ్ళినప్పుడు ఉర్దూలో మాట్లాడటానికి అభ్యంతరం లేదు. మోదీ ఏదో తీసుకొస్తున్నాడని అంటున్నారు. మోదీ ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పినటువంటి విషయం ఏంటంటే భాష అనేది ఎమోషన్తో ముడిపడ్డటువంటిది, త్రిభాషా సూత్రాన్ని పాటిద్దాము అని అన్నారు. త్రిభాషా సూత్రము అవసరము అన్నటువంటి విషయము నేను చెప్పడం లేదు, రవిచంద్రన్ అశ్విన్ చెప్తున్నాడు. క్రికెటర్ రవిచంద్రన్ అశ్విన్ ఈ మాట అన్నాడు, రాకా సుధాకర్ అంటలేదు, లేదా bjp అంటలేదు. నువ్వు బయట ప్రపంచానికి వెళ్ళినప్పటికీ hindi అవసరం అవుతున్నది. ఉత్తర భారతదేశంలో గుజరాత్కి వెళితే గుజరాతీలలో hindi రాని వాళ్ళు చాలా మంది. కచ్, సౌరాష్ట్ర ఈ ప్రాంతాలకు వెళితే వాళ్ళకి hindi రాదు. గుజరాత్లో hindi వ్యతిరేక ఉద్యమం ఎందుకు లేదు? కచ్ సౌరాష్ట్రంలో రాదండి అసలు, ప్రజలకి hindi రాదు. మీరు హిందీలో మాట్లాడితే ఒక స్థానికుణ్ణి అనువాదకుడిగా పెట్టుకోవాలి మీరు. కచ్ సౌరాష్ట్రాల విషయం చెప్తున్నాను. అస్సాములో hindi లేదు, అసమియా భాష ఉంది, 180 భాషలు ఉన్నాయి. No one objects to Hindi. Tamil Nadu లో hindi వ్యతిరేకత రాజకీయ కారణాల వల్ల తమ తమ ఓటు బ్యాంకుని కాపాడుకునే ప్రయత్నం తప్ప తమిళం మీద వాళ్ళకి ప్రేమ లేదు. ఎందుకంటే dmk నాయకులు నడిపించే స్కూళ్ళు, సిబిఎస్ఈ స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిలో హిందీ చెప్తారు. dmk నాయకులు నడిపించేటటువంటి సిబిఎస్ఈ స్కూళ్ళు హిందీకి వ్యతిరేకంగా అసెంబ్లీలో మాట్లాడుతూ సిబిఎస్ఈ స్కూళ్ళు నడుపుతున్నటువంటి ఎమ్మెల్యేల స్కూళ్ళలో hindi నేర్పుతున్నారు.
కాన్వర్సేషనల్ అండ్ రిటర్న్ hindi నేర్పుతున్నారు. ఉదయనిధి స్టాలిన్ సినిమాలు హిందీలో డబ్ అవుతున్నాయి, హిందీ స్టార్లను తెస్తున్నాయి, హీరోయిన్లు అందరూ హిందీయే వాళ్ళకి, ఈ రోజు నుంచి కాదు చాలా రోజుల నుంచి. కాబట్టి హిందీ వ్యతిరేకత మోదీ ఏదో రుద్దుతున్నారు అని చెప్పడం సరైంది కాదు. వాస్తవానికి ఈ విషయంలో 65 నుంచి వ్యతిరేకత ఉంది. Lal Bahadur Shastri ని వ్యతిరేకించారు. ఈ దేశం కోసము తాష్కెంట్లో ప్రాణాలు ఇచ్చి పాకిస్తాన్ని పొట్టివాడైనా గట్టివాడని జై జవాన్ జై కిసాన్ నినాదం ఇచ్చిన Lal Bahadur Shastri ని కూడా వాళ్ళు వ్యతిరేకించారు. Lal Bahadur Shastri ని వ్యతిరేకించగలిగే వాళ్ళు మోదీని వ్యతిరేకించలేరని మనం ఎట్లా అనుకుంటాం?